అందరికీ హ్యాపీ దీపావళి. ఈ రోజు నెల్లూరులో ఫేమస్ అయిన మలై కాజా స్వీట్ అయితే చేస్తున్నా. పచ్చికోవా అరకిలో వేసేద్దాం. అరకిలో పచ్చికోవాకి అరకిలో మైదా పిండి వేసేద్దాం. ఇప్పుడైతే బాగా కలుపుకుందాం. బేకింగ్ పౌడర్ కొద్దిగా అయితే వేసేద్దాం. కాసిన పాలు పోసుకొని చపాతీ పిండి లాగా కలుపుకుందాం. ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఈ పిండిని మలై కాజా షేప్ లో చేసుకుందాం. ఇప్పుడైతే మలై కాజాలకి లేపాకం అయితే చేసుకుందాం. నీళ్ళు అయితే పోసేద్దాం. ఇప్పుడైతే చక్కెర వేసేద్దాం. లేపాకం అయితే రెడీ అయిపోయింది. అలకాయల పొడి వేసేద్దాం. మనం చేసిన మలై కాజా పిండిని అయితే సన్నటి మంట మీద పెట్టుకున్న నూనెలు అయితే వేసేద్దాం. మలై కాజాని అయితే ఎర్రగా కాల్చుకోవాలా. మలై కాజా అయితే కాలిపోయింది, పాకంలో వేసేసుకుందాం. మలై కాజాని ఒక నైట్ అంతా నానబెట్టుకుంటే బాగుంటది. పావని, మలై కాజా దినుసు ఎట్టుందో చెప్పమ్మా.
సరే అవ్వా. అవ్వా, మలై కాజా సరిగ్గా ఉందవ్వా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ అందరికీ వన్ సెకండ్ హ్యాపీ దివాళీ.